Hi friends, good morning. మీ GOWRI చెప్పే కథలకు స్వాగతం. మనము నిన్న రాముల వారు మరి గంగా నది దాటడానికి గుహుడిని సహాయంగా తీసుకున్నారు కదా. గుహుడితో నాకు ఒక ఓడ చేసి పెట్టు, నేను గంగా నది దాటాలి అని అంటాడు కదా. మరి గుహుడు కూడా తన మంత్రులతో వాళ్ళతో చెప్పి చక్కగా ఓడ తయారు చేసి ఇచ్చాడు. అయితే ఆ ఓడలో వెళ్ళడానికి రాముడు అడుగుతున్నాడనమాట. వెళ్ళే ముందు ఇంకొక సహాయం అడుగుతున్నాడు. ఏంటంటే, నేను జనసంచారం లేని వనాలలో ఉండడం సరికాదు, ఆశ్రమాల్లోనే ఉండాలి. మరి తండ్రి గారి ఆజ్ఞ కూడా అదే కాబట్టి నేను సీత లక్ష్మణుడు మహర్షులు అవలంబించినట్లుగా వ్రతం అవలంబించి జడలు ధరించి వనాలకు వెళ్ళాలి. కాబట్టి నీవు మర్రిపాలు తెచ్చిపెట్టు నాకు అని అన్నట్ట. గుహుడు వెంటనే మర్రిపాలు తీసుకొని ఆ రామలక్ష్మణులు జడలు ధరించడానికి ఇచ్చాట. ఆ వెంటనే రామలక్ష్మణులు ఆ జడలు ధరించారు. నారబట్టలు కట్టుకొని జడలు ధరించిన వారు సాక్షాత్తు ఋషుల్లాగే కనిపించారట. మరి గుహుడా, రాజ్యం రక్షించుకోవడం మహా కష్టం కాబట్టి చతురంగ బలాల్లో, కోశాగార విషయంలో, మరి మన మహల్ దుర్గాల విషయంలో దేశంలో నీవు ఎంత మాత్రం ఏమరపాటు లేకుండా ప్రవర్తించాలి సుమా అని రాముడు గుహుడితో చెప్పాట. ఇలా చెప్పి గుహుడు వద్ద సెలవు తీసుకొని సీతాలక్ష్మణులతో కలిసి వెంటనే వెళ్ళిపోయాట. మరి ఏటిగట్టు మీదున్న ఓడను చూసి వేగంగా పారుతున్న గంగానది దాటాలనుకున్న రాముడు లక్ష్మణుడిని చూసి, లక్ష్మణ, కదలకుండా నిలిచి ఉన్న ఈ ఓడని మెల్లగా సీతను ఎక్కించి తర్వాత నువ్వు ఎక్కు, సీతను రెండు చేతులతో ఎత్తి ఆమెను ఎక్కించు అని చెప్పాట. అలాగే లక్ష్మణుడు సీతను ఎక్కించి తర్వాత తను ఎక్కాట. మరి ఆ తర్వాత రాముడు ఎక్కాట. అప్పుడు గుహుడు తన వాళ్ళని చూసి, మీరు ఈ ఓడను అవతల గట్టుకు చేర్చండి అని ఆజ్ఞాపించాట. రాముడు ఓడనెక్కి తమకు మేలు కలగడానికి చెప్పిన మంచి మాటలు దైవీం నావం అనే మంత్రం జపించాట. రాముడు సీతతో కూడా ఆచమనం చేసి గంగాదేవికి నమస్కరించాట. లక్ష్మణుడు కూడా అలాగే నమస్కారం చేశాట. ఇక ఓడ నడపండి అని నావికులతో చెప్పాట. నావికులు తెడ్డుతో ఓడను తోస్తూ శీఘ్రంగా తీసుకువెళ్ళారట. ఓడ నదీ మధ్య ప్రదేశానికి వెళ్ళగానే సీత రెండు చేతులు జోడించి గంగకు నమస్కారం చేసిందిట. ఓ గంగా భవానీ, దశరథ మహారాజు కుమారుడైన ఈ రాముడు 14 ఏండ్లు వనాలలో ఉండి తండ్రి ఆజ్ఞ నిర్వర్తించి తమ్ముడితో నాతో కూడా మళ్ళీ ఇక్కడికి క్షేమంగా తిరిగి రావాలి. అప్పుడు సంతోషంతో నిన్ను పూజిస్తాను. గంగా భవానీ, నువ్వు స్వర్గమర్త్య పాతాళ లోకాలలో సంచరించేదానివి కదా, సముద్రుడి భార్యవు, మంగళప్రదురాలివైన నీకు నమస్కరిస్తున్నాను. రాముడు క్షేమంగా ఇక్కడికి తిరిగి వచ్చి రాజ్యం పొందిన తరువాత నీకు సంతోషం కలగటానికి 1,00,000 గోవులు, వస్త్రాలు, మంచి అన్నం బ్రాహ్మణులకు ఇస్తాను. నేను ayodhyaకు తిరిగి వచ్చిన తర్వాత నీకు 1000 బాణల మద్యం మాంసం సమర్పించి పూజ చేస్తాను. నీ తీరాన ఉండే దేవతలనందరినీ పూజిస్తాను. మరి నీ తీరాన ఉండే తీర్థాలను, దేవాలయాలను అన్నిటినీ పూజిస్తాను. అమ్మా గంగా భవానీ, రాముడు వనవాసం పూర్తి చేసి నన్ను లక్ష్మణుణ్ణి తీసుకొని క్షేమంగా ayodhya చేరేటట్లు అనుగ్రహించు అని గంగాదేవిని ప్రార్థించిందిట. మరి ఏమర్రా, ఇప్పుడు చాలామంది పిల్లలకి పెద్దలకి కూడా తెలియదు కదా. ఎప్పుడైనా ఏదైనా ఊరెళ్ళినప్పుడు కొంచెం నీళ్లు కనిపిస్తే సరదాగా బోట్ షికారు అని వెళ్తూ ఉంటారు కదా. మరి మాకైతే చిన్నప్పటి నుంచి కూడా ఏటి మీద ప్రయాణం బాగా అలవాటు. మరి ఆ ఏటి మీద వెళ్ళేటప్పుడు ఇలాగే దండం పెట్టుకొని, అదేమీ చెప్పేవాళ్ళం కాదు, మా పెద్దవాళ్ళు చెప్పేవారు కాదు, కానీ డబ్బులు, చిల్లర డబ్బుల్ని వేసేవారు అన్నమాట ఏట్లో. మేము కృష్ణానదిని దాటేవాళ్ళం ఎప్పుడూ కూడా. మరి అలాగా అయితే పెద్దవారైతే నమస్కారం చేసుకొని డబ్బులు వేయండి అమ్మా అనేవారు. నమస్కారం చేసుకొని డబ్బులు వేసేవాళ్ళము. అయితే అప్పుడు అలా కోరుకునేవారు అనమాట. అయితే మాకైతే తెలీదు, ఇప్పుడు మళ్ళీ ఆ రోజులు గుర్తొస్తున్నాయి.
అప్పుడు ఓడ గంగానది దక్షిణపు ఒడ్డుకి చేరిందంటండి. అక్కడ సీతారామ లక్ష్మణులు ఓడ దిగి అడవుల గుండా వెళ్ళారట. మరి రాముడు లక్ష్మణుని చూసి, లక్ష్మణ, ఇది నిర్జనమైన అరణ్య ప్రదేశం, ఇదివరకన్నడూ కూడా మనం చూడలేదు కదా, మనం జాగ్రత్తగా మనల్ని మనం రక్షించుకుంటూ వెళ్ళాలి. నువ్వు ముందు వెళ్ళు, సీత నీ వెనకాల వస్తుంది, సీత వెనకనే నేనుంటాను. మనం ఎలాంటి చెడు రాకుండా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు సీతకు వనాలలో ఉండే కష్టమేంటో తెలుస్తుంది. ఇది ప్రపంచ ప్రవేశించటానికి వీలు లేని మిట్టపల్లాలు ఉన్న ప్రదేశం అని చెప్పాట. అలాగే సీతారామలక్ష్మణులు నడిచి వెళ్తూ ఉన్నారట. మరి గంగానది అవతలి ఒడ్డు చేరే వరకు కూడా సుమంత్రుడు రాముణ్ణి చూస్తూ ఉన్నట్ట. తర్వాత ఎప్పుడైతే చూపుకి ఆనకుండగా వెళ్ళిపోయారో అప్పుడు దుఃఖంతో కన్నీళ్లు కారుస్తూ వెనక్కి తిరిగాట. మరి రాముడు అలా గంగానది దాటి వత్సదేశం చేరుకున్నట్టండి. అక్కడ రామలక్ష్మణులకి ఆకలి వేసిందిట. మరి ఒక వరాహాన్ని, వనబోతుని, దుప్పిని, నల్లచారల దుప్పిని, ఇలా 4 మృగాలను చంపి వాటి మాంసం ఆహారంగా స్వీకరించారట. సాయంకాలం కాగానే ఒక వృక్షం కిందకి చేరారట. రాముడు సాయంకాలం సంధ్య వార్చి, లక్ష్మణ, ఇప్పుడు మనం మన దేశాన్ని దాటి వచ్చాం, సుమంత్రుడు కూడా వెళ్ళిపోయాడు. మనం ఒంటరిగా గడిపే రాత్రుల్లో ఇది మొదటి రాత్రి. ఇది మొదలు మన క్షేమం మనమే చూసుకోవాలి. ఇక నుంచి రాత్రుళ్ళు మనం మేలుకొని ఉండాలి. ఇప్పుడు సూర్యాస్తమయం అయింది కాబట్టి చక్కగా ఆకులతో శయ్య ఏర్పాటు చేసుకునే అవకాశం లేదు. మనం కొంచెం ఎండుటాకులు పరుచుకొని పడుకుందాం. ఎలాగో ఈ రాత్రి గడుపుదాం. ఇప్పుడు దశరథ మహారాజుకు దుఃఖం వల్ల సరిగా నిద్ర పట్టి ఉండదు. కైకేయి మాత్రం హాయిగా నిద్రపోతుందిలే. భరతుడి పట్టాభిషేకం అయిన తర్వాత ఆ కైకేయి ఇంకా తన కుమారుడికి రాజ్యం నచ్చిందిలే అని అనుకుని, ఇంకా రాజ్యం వచ్చింది కదా, నాన్నగారి ప్రాణాలు తీయకుండా ఉంటుందా? ఆయన గారు చాలా వృద్ధులైపోయారు, నేను ఆయన్ని విడిచిపెట్టి వచ్చాను. మరి ఈ రాజు కామాత్ముడు కాబట్టి కైకేయి వల్ల చిక్కాడు, ఇంకేం చేస్తాడు? ఇప్పుడు మనకొచ్చిన కష్టం, దశరథ బుద్ధి కలిగిన భ్రాంతి తలుచుకుంటే అర్ధధర్మాల కంటే కామం ఎక్కువని నాకు అనిపిస్తూ ఉంది. లక్ష్మణ, ఏ పురుషుడికైనా ఎంత అజ్ఞాని అయినా దశరథుడు నన్ను విడిచిపెట్టినట్లుగా ఆడదాని మాటలు విని కొడుకుని ఇలా ఎంత మాత్రం విడిచిపెట్టకూడదు కదా. భరతుడు తానొక్కడే రాజై కోసల దేశాన్ని పాలిస్తూ ఉంటాడా? అవును అని ఇలా అన్నీ కూడా తలుచుకుంటూ ఉన్నారట. మరి దుష్టురాలైన కైకేయి ఒకవేళ ద్వేషం తీర్చుకుంటానికి కౌసల్యకేమైనా అపకారం చేయవచ్చు. నువ్వు నా తల్లిని భరతుడికి అప్పగించు, అతడు ధర్మాత్ముడు కాబట్టి ఆమెను చక్కగా చూసి రక్షిస్తాడు అని అన్ని విషయాలు చెప్తున్నట్ట. మంటలు లేని అగ్నిహోత్రిల్లా ఉన్న రాముణ్ణి చూసి లక్ష్మణుడు, రామా, నువ్వు విడిచి వచ్చిన తరువాత ఇప్పుడు ayodhya నగరం చంద్రుడు లేని రాత్రిలా కాంతి విహీనమై ఉంటుంది. నువ్వు ఇలా దుఃఖిస్తే నాకు సీతకు కూడా దుఃఖం వస్తుంది. సీత నిన్ను విడిచి ఉండదు, నేను నిన్ను విడిచి ఉండలేను. నీళ్ల నుండి బయటకు తీసిన చేపల్లా నిన్ను విడిచి మేమిద్దరం కొంచెంసేపైనా జీవించలేము. రామా, నువ్వు లేకుండా తల్లి సుమిత్ర కానీ, తండ్రి కానీ, శత్రుఘ్నుడు కానీ, ఆఖరికి స్వర్గం కానీ చూడడం నాకిష్టం లేదు అని లక్ష్మణుడు రాముణ్ణి ఊరడించాట. అప్పుడు ఆ భోజనం చేసే స్థలంలోనే సుఖంగా కూర్చొని ఉన్న సీతారాములు అక్కడికి దగ్గరలో మర్రి చెట్టు కింద లక్ష్మణుడు చక్కగా ఏర్పాటు చేసిన పాన్పు మీద పవళించారటండి. మరి చక్కగా సీతారాములు మొదటి రోజు గడుపుతున్నారు వనవాసంలో కదా. మనం అంతా మంచిగా విన్నాం కదా. ఇంకెక్కడి నుంచి వాళ్ళకి ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు అనేది కూడా, లేకపోతే ఎంత ఆనందాన్ని పొందారు బాధల్లో కూడా తెలుసుకుందాం. రేపు కలిసినప్పుడు మళ్ళీ ఇంకొక విషయాన్ని తెలుసుకుందాం. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ GOWRI PURNA. Bye.